బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు mahatma jyotirao phule అంటూ వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy కొనియాడారు. Jyotirao Phule వర్ధంతి సందర్భంగా hanamkonda జిల్లాలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఫోటోకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా greater Warangal municipal corporation floor leader Thota Venkateswarlu మాట్లాడారు. సమాజంలో కుల లింగ వివక్షకు తావు లేకుండా అన్ని వర్గాలకు విద్య అందాలని, విద్య ద్వారానే బలహీన వర్గాలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయని పూలే భావించారన్నారు. కార్యక్రమంలో congress పార్టీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
Jyotirao Phule గారి ఆశయాలు, Jyotirao Phule గారి ఆశయాలు.
రవీంద్ర
mahatma jyotirao phule గారి జయంతి సందర్భంగా మరి వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు మా క్యాంప్ ఆఫీసులో మరి పెద్దలు విక్రమ్ గారు, బీసీ నాయకులు, కార్పొరేటర్ రామిళ్ళ రాజు గారు, ఇంకా రవీందర్ గారు, వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది.
రవీందర్ గారు.
దీన్ని గొప్పగా జరుపుకోవడం జరిగింది. మరి వాళ్ళ ఆశయాలను సాధనను మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. వారు మరి అట్టడుగు నుంచి ఎంతోమందిని తీర్చిదిద్ది వాళ్ళను ప్రయోజకులు చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Warangal West MLA గారు క్యాంప్ ఆఫీస్లో Jyotirao Phule గారి వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈ Jyotirao Phule గారు ప్రత్యేకంగా బీసీల కోసం ఎంతో, బీసీల అభ్యున్నతి కోసం ఎంతో పోరాడారు. ఎప్పుడు కానీ వాళ్ళు బీసీలు, బడుగులు, బలహీనులు వీళ్ళందరూ ముందుకు రావాలి, రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వేరే వితంతు వివాహాలు కానీ ఇవన్నిటి గురించి ఎంతో కృషిగా పోరాడినరు. ఇవాళ క్యాంపస్లో వాళ్ళ వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు, మా OBC coordinator, state coordinator Thoutam Ravinder గారు, నేను బీసీసీఎల్ జిల్లా చైర్మన్ బొమ్మతి విక్రమ్ గారు పాల్గొనడం జరిగింది.